పిల్లల భవిష్యత్తును నిర్ణయించేది చదువేనని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. అలాంటి చదువును నిర్లక్ష్యం చేయొద్దని దివ్యాంగ విద్యార్థుల తల్లిదండ్రులకు సూచించారు. పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకు ఉపకరణాలు పంపిణీ చేశారు. వాటిని పూర్తి స్థాయిలో వినియోగించేలా తల్లిదండ్రులు సహకరించాలని రామ్మోహన్ కోరారు.
భవిష్యత్తు నిర్ణయించేది ఎడ్యుకేషన్, చదువు. అటువంటి చదువు ప్రతి ఒక్కరికి కూడా అవకాశం మనం సమాజంగా మనం అందరూ కూడా బాధ్యత తీసుకొని అందించాలి. ఈరోజు ఐఏఎస్ లాంటి పొజిషన్లు కూడా మీరు చూస్తే టాప్ ర్యాంకర్స్ డిసేబుల్డ్ కేటగిరీ నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి ప్లాట్ఫామ్ ఇవ్వాలి, వాళ్ళకి సరి సమానమైనటువంటి అవకాశాలు మనం కల్పించాలి. అది అందించగలిగితే వాళ్ళలో అదనంగా ఉండేటటువంటి క్వాలిటీస్, వాళ్ళు కూడా తెలియనటువంటి క్వాలిటీస్ ద్వారా వాళ్ళు కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఇలాంటి మంచి నిర్ణయాలు తీసుకొని దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం తాలూకా సహకారం ఏదైతే ఉందో చక్కగా అందడానికి అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాం.